పనిచేయాలని చెప్పి హరీష్ రావు గారు అందరం కార్యకర్తల ముంగట కూడా అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భం ఉన్నది. మరి మీరు కూడా ఒక మూడు నాలుగు నెలల నెలల క్రింద ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ మరి కేస్ మన హరీష్ రావు గారు గొప్ప నాయకుడు, మరి కష్టం కష్టం కొద్ది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు, రెస్ట్ తీసుకోమని అన్నా నేను కూడా చాలాసార్లు చెప్పినా అని చెప్పి మరి మీరు మరి ఒక టెలివిజన్లో మాట్లాడారు. మరి నాలుగు నెలల కింద మాట్లాడిన మాట అబద్ధమా, మీరు నిన్న మాట్లాడిన మాట అబద్ధమా అని చెప్పి నేను మరి కవిత గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు మీరు సంతోష్ అన్నను కూడా కామెంట్ చేస్తా ఉన్నారు. మరి సంతోష్ అన్న తన ఫ్యామిలీని ఇడిచిపెట్టి, కుటుంబాన్ని ఇడిచిపెట్టి మరి కేసీఆర్ గారికి సేవ చేస్తా ఉన్నారు. ఆ సందర్భంలో మరి మీకు కూడా అన్నీ తెలుసు, ఇన్ని రోజులు కూడా మీరు మీరు కూడా సార్తో ఉన్నప్పుడు మీకు అన్ని విషయాలు తెలుసు. మరి అన్ని రోజులు మాట్లాడకుండా ఈ రోజు మీకు ఎక్కడ ఏమి ఇబ్బంది అనిపించిందో, మరి మీ వెనుక ఉండి ఎవరు నడిపిస్తున్నారో, మరి ఎందుకు మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారో మరి తెలంగాణ సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందని కూడా చెప్పి నేను కవిత గారిని అడుగుతా ఉన్నాను. ఈ రోజు హరీష్ రావు గారు మరి రేవంత్ రెడ్డి గారు లొంగిపోయారని చెప్పి కూడా మీరు నిన్న కామెంట్ చేస్తా ఉన్నారు. ఈ రోజు తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొట్లాడుతున్నది ఓ ఇద్దరే ఇద్దరు, అది మన రామన్న, అదేవిధంగా హరీష్ అన్న. ఈరోజు మన అందరూ అసెంబ్లీలో చూసిర్రు, రాత్రి రెండు గంటల వరకు కూడా కాళేశ్వరం మీద చర్చ జరుగుతూ ఉంటే ఎక్కడ కూడా కేసీఆర్ గారి మీద ఈగ వాలనీయకుండా, మరి టీఆర్ఎస్ మీద ఈగ వాలనీయకుండా ఎంతగానో కొట్లాడిరో తెలంగాణ సమాజాన్ని మొత్తం చూస్తూ ఉన్నది. మరి ఈరోజు మీరు మరి అట్లాంటి హరీష్ రావు గారి మీద, సంతోష్ అన్న మీద, ఇటు కేటీఆర్ అన్న మీద ఆరోపణలు చేసుకుంటూ మరి బీఆర్ఎస్ పార్టీని ఏది మన దాన్ని టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని మీరు విచ్ఛిన్నం చేసే విధంగా మీరు మాటలు అనేది మాటలు మాట్లాడుతున్నాము. మేము అందరం కూడా తెలంగాణ జాగృతి పక్షాన, ఎందుకంటే ఈ తెలంగాణ జాగృతి అనేది కవితక్క ఒక్కరైతే రెండు వేల ఆరు నుంచి కూడా మేము అందరం కూడా అక్కతో పాటు ఉండి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో తినే తిండి లేకపోయినా కూడా ఎక్కడో బ్రెడ్ బుక్క తిని కూడా అక్కతో పాటు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి అవన్నీ మర్చి అవన్నీ మర్చిపోయి ఈరోజు ఒక్కరిగా ఇప్పుడు మరి ఆరు నెలల సంగతి ఏదైతే జరుగుతున్న పరిణామాల్లో ఒక్కనాడు కూడా మరి తెలంగాణ జాగృతి కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, మనం ఎంత ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్నాం, మరి ఎట్లా పోదాం ముందుకు, ఎట్లా చేద్దామన్న సందర్భంగా ఎప్పుడైనా పిలిచి మాట్లాడినా మాట్లాడినావా అని కవితక్క నేను అడుగుతా ఉన్నా ఈరోజు స్టేజ్ మీద నుంచి. మీరు ఎప్పుడైనా అడిగిర్రా ఎట్లా చేద్దాం బిడ్డ అని అడిగిర్రా? మరి మరి కేటీఆర్ గారు నిన్న మీరు ప్రశ్నించరు, చెల్లె ఏమైంది బిడ్డ, నువ్వు ఇంతగా బాధ ఎందుకు పడుతున్నావు అని నిన్న నువ్వు కేటీఆర్ కేటీఆర్ గారు నన్ను అడగలేదని నువ్వు అంటున్నావు. మరి నీతో పద్దెనిమిది సంవత్సరాలు మేము మీతో ప్రయాణం చేసినాం. మమ్మల్ని మీ బిడ్డలు మీరు ఎప్పుడైనా మీరు ఎట్లా తింటున్నారు, ఎట్లుంటున్నారు, మీ వ్యవస్థ ఏంది, మీరు రాజకీయంగా ఆలోచన చేస్తున్నారు, డబ్బుల పరంగా ఏమైనా సంపాదించుకురా లేదా అనేది ఎప్పుడైనా మీరు మమ్మల్ని పిలిచి అడిగిన సందర్భం ఉందాక? ఈరోజు మీరు ఇంత వెల్ సెటిల్డ్ ఉన్నారు, రెండు సార్లు ఎంపీ కంటెస్ట్ చేసిర్రు, రెండు సార్లు ఎమ్మెల్సీ అయ్యారు. మీరు ఈరోజు కేసీఆర్ కూతురు.